నమస్తే. నేను ఈరోజు మీకు సింపుల్‌గా thread బ్యాంగిల్స్ ఎలా చేసుకోవాలో నేర్పిస్తానండి. వీటికి కావాల్సిన వస్తువులు మనకి ఏం లేదండి. దారము, ఫెవిక్విక్, ఇలాంటి ప్లాస్టిక్ గాజులు, ఇవి చిన్న తలుకులు లాంటివి అమ్ముతుంటారండి బయట మనకి స్టిక్ చేసుకోవడానికి. 10 గ్రామ్స్ వచ్చి 30 రూపీస్ అలా పడతాయి. ఇంకా మనకి ఈ దారము మనం thread మేక్ చేసుకోవడానికి ఈ బుక్‌ని యూజ్ చేసి మనం చేస్తామండి. ఇది ఇక్కడ చూపించిన విధంగా దారాన్ని ఈ బుక్‌కి ఇలా పెట్టుకొని మనం దాన్ని రౌండ్ రౌండ్‌గా చుట్టుకోవాలి. ఇలా ఇక్కడ చూపించిన విధంగా చుట్టుకోవాలండి. ఒక 30 రౌండ్స్ అలా వేసుకుంటే సరిపోతుంది. ఆ మందం మనకి గాజుకి బాగా గాజు కనిపించకుండా లోపల పార్ట్ బాగా సరిపోతుంది. తర్వాత కట్ చేసేసుకోవాలి మనము. దాన్ని పైన చూపించిన విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఒక కొస ఉంటుంది కదండి, ఆ కొసకి గమ్ము మనం అలా పెట్టి కొంచెం నలుపుకున్నట్టు చేయాలి. తర్వాత గాజుని తీసుకొని దాని బ్యాక్ సైడ్ కొంచెం గమ్మేసి దాన్ని అలా అతికించాలండి. ఆ దారాన్ని బాగా గట్టిగా ప్రెస్ చేయాలి మనము. అలా అతికిచ్చి ప్రెస్ చేసి దాన్ని ఇక్కడ చూపించిన విధంగా రౌండ్ రౌండ్గా దారాన్ని లోపల వైపు నుంచి బయటికి అలాగా తిప్పుకుంటూ ఉండాలి. లోపల గాజు మనకు కనిపించకుండా చాలా తిక్కుగా చుట్టుకోవాలండి.
తయారు చేయడానికి మనకి ఎంతో ఖర్చు అవ్వదండి. ఒక 100 రూపీస్‌లో 2 గాజులు తయారు చేసుకోవచ్చు చాలా ఈజీగా. బయట చాలా ఎక్కువ పెట్టి కొనాల్సి వస్తుంది.
ఆ తర్వాత లాస్ట్ కొన కూడా మనం లోపల వైపు తీసుకొని వచ్చి మళ్ళీ గమ్మేసి దాన్ని గట్టిగా ప్రెస్ చేసి అతికిచ్చేసి మిగతాది ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి.
ఇంట్లోనే మనం ఇలా తయారు
ఈ విధంగా గాజు మొత్తం మనము చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకుంటే ఇలా వస్తుంది. చూసారు కదా, ఎక్కడ గాజు మనకి లోపల వైపు కనిపించకుండా ఇలా చుట్టేసుకోవాలి. గమ్ము కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలండి, ఊడకుండా. ఇలా ఈ విధంగా నేను 2 గాజులు తయారు చేసుకున్నాను.
చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకోవాలి. తర్వాత ఈ తలుకులు తీసుకున్నానండి, కుందన్స్ లాంటివి. ఈ కుందన్స్ ఇప్పుడు మనము ఈ గాజుల మీద గమ్ము పోసి మనకి నచ్చిన డిజైన్స్లో అంటించుకోవచ్చు. చూసారు కదా, ఈ కుందన్స్ ఉపయోగిస్తున్నానండి. ఇప్పుడు గాజుకి మనకి నచ్చిన డిజైన్ ఏమైనా మీరు ఎలాంటి వేయాలనుకున్నా వేయచ్చు. నేను సింపుల్గా వేసుకుంటున్నాను. చూడండి, అక్కడక్కడ సింపుల్గా పెట్టేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అతికిచ్చేసుకోవాలి. ఈ విధంగా నేను మధ్యలో ఒక కుంద నుంచి చుట్టూరు ఒక 4 కుందన్స్ పెట్టి అతికిచ్చాను. ఇదంతా గమ్ము ఆరిపోయిన తర్వాత చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూడ్డానికి ఇలా ఉంటుంది. గమ్ము ఆరిన తర్వాత చాలా బాగుంటుంది, మనకి చూడ్డానికి లుక్ వైజ్ బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా 4 సైడ్స్ లేదా 5 సైడ్స్, 6 సైడ్స్ మీకు ఎలా డిజైన్ ఎలా నచ్చుతుందో అలాగా అంటించుకోండి. నేను మాత్రం ఇలా స్టిక్ చేశానండి. చేతులకంతా అవుతుంది, అయినా ఏం పర్లేదండి, వచ్చేస్తుంది. ఇలా అతికిచ్చేసుకోవాలి. ఇలా మనము 4 సైడ్స్ కానీ 5 సైడ్స్ కానీ చేసుకుంటే, ఇదిగోండి రెండింటికి అతికిచ్చేసాను. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. చూడండి, చాలా బాగుంది. ఈ రెడ్ thread మీద ఈ గోల్డ్ కుందన్స్ చాలా అందంగా ఉన్నాయి. ఇది చిన్నపిల్లల సైజుకి చేశానండి నేను, మా పాపకి వేద్దామని. చూడండి, చాలా బాగున్నాయి కదా. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఉంటే చెప్పండి. ఇదిగోండి మా పాపకు వేశాను. చూడండి, చాలా బాగున్నాయి కదా. నచ్చితే లైక్ చేయండి.